కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి నడుద్దామని నిర్ణయించుకొని ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు మాజీ సంపత్ కుమార్ గారిని ఆధ్వర్యంలో నేను మరియు నా తోటి మాజీ సర్పంచులు మరియు మాజీ ఎంపీటీసీలు మరియు మా పెద్దలు జెడ్పీటీసీ మాజీ మాజీ గారు, అలాగే మాజీ వార్డు మెంబర్లు మరియు డైరెక్టర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు మరియు సింగిల్ విండో అధ్యక్షులు మరియు అనే అనేక రకాలుగా అంటే వివిధ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా కూడా మరియు నాయకులైనటువంటి సంఘాల నాయకులు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమానికి మనమందరము కాంగ్రెస్లో చేరడానికి విచ్చేసిన విచ్చే విచ్చేయడానికి వచ్చేసినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే సభను అలంకరించినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు కానివ్వండి మరియు ప్రజ ప్రజెంట్గా ప్రజాప్రతినిధులు కానివ్వండి మరియు వివిధ స్థాయిలో శాఖలలో ఉన్నటువంటి గౌరవం గౌరవ సభ్యులు కానివ్వండి, అందరికి కూడా స్టేజ్ పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు స్టేజ్ కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ఒకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ వేదికకు సంబంధించి ఎవరినైనా గౌరవమైన మాజీలు ఎవరైనా ఉంటే, అంటే ప్రజాప్రతినిధులు అయి ఉంటే, చిన్న వార్డు మెంబర్తో డెగ్గిలు కానివ్వండి, ప్రజాప్రతినిధులు అయి ఉంటే వారందరూ కూడా పైకి రావాలని కోరుకుంటున్నాము. ఎవరినైనా మర్చిపోయి ఉంటే కూడా క్షమించాలి. అలాగే మా ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రతి పత్రికా సోదరులందరికీ కూడా మరియు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికి కూడా మరి ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మేము ఎందుకు ఏర్పాటు చేశామంటే మా పెద్దలు చిన్నహనుమంతు అంటే ఆయన రెండు సార్లు జెడ్పీటీసీ, రెండు సార్లు ఎంపీటీసీ మరియు ఒకసారి సర్పంచ్గా ఇన్ని పదవులు చేసి నేను అలసిపోయినాను బాబు, నీవైనా సపరేట్గా నా మన అందరి ఆశయాలను, బడుగు బలహీనుల ఆశయాలను అందరినీ ముందుకు తీసుకుపోవాలంటే మనం ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు నడుస్తుందో దాంట్లోకి వెళ్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కోరికతో పాటు ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న చిన్న నాయకులు కానివ్వండి, పెద్ద నాయకులు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు, వారందరి అభిప్రాయం మేరకు ఒకరోజు ఇక్కడ మేము చర్చించుకోవడం జరిగింది. వారందరిలో తొంభై ఐదు పర్సెంట్ భాగం మాతో నడిచే వాళ్ళందరూ కూడా ఓకే చేయడంతో మేము సంపత్ కుమార్ గారి హైదరాబాద్ దగ్గర గృహానికి వెళ్ళడం జరిగింది. ఆయన అక్కడ మాకు సంబంధించి, మా ప్రజలకు సంబంధించి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యలన్నీ త్వరలోనే పరిష్కరించినట్లయితే మన మండలము, మన తాలూకాకి వెలుగొస్తుందని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. అలాగే ఆయన కూడా మాకు సానుకూలంగా ఒకటే చెప్పిండు, మేము మీ అందరి హృదయాలలో ఎవరుంటారో అలాగే మన హృదయాలలో కూడా, మా నా హృదయంలో కూడా అదే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దేవుడు ఎవరినైతే మనం కొలుస్తామో దేవునికి వాళ్ళే ప్రేమ ఉంటుంది అన్నట్టుగా మన సంపత్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అంటే మన అందరి మీద మీరు నాకు ప్రేమ చూపించండి, నేను మీకు ప్రేమగా పనిచేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ నిర్ణయానికి రావడం జరిగింది. గతంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు సీనియర్లు ఉన్నారు, వారందరికి కూడా మేము మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు కూడా మీరు పార్టీలోకి రావడం నాకు చాలా సంతోషం అని చెప్పి చాలా మంది కార్యకర్తలు పిలవడం జరిగింది. వారందరికి కూడా నేను ఒకసారి మళ్ళీ నమస్కారం ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను రెండు వేల ఏడులో ఉప సర్పంచ్గా ఉత్తనూరు, సంకాపురం, ఈడుగొనపల్లితో నా ప్రజాప్రతినిధి జీవితం మొదలు పెట్టడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి ఈ రోజు వరకు గ్రామంలో మా మిస్సెస్ సర్పంచ్గా కూడా కొనసాగడం జరిగింది. నేను సింగిల్ విండో వైస్ ప్రెసిడెంట్గా మరియు ప్రెసిడెంట్గా మరియు ప్రస్తుతం ఇప్పుడు ఒక డైరెక్టర్గా కూడా కొనసాగుతుండడం జరిగింది. అలాగే మీ అందరికి కూడా ఇన్ని రోజుల వ్యవధిలో, అంటే సుమారుగా నేను పద్దెనిమిది సంవత్సరాల వ్యవధిలో నేను చూసిన అనుభవం కానివ్వండి, నేను చూసిన మన ఈ సమాజంలో ఎవరు ఎవరి మాటకు లొగ్గి పనిచేస్తున్నారని తెలుసుకోవడం జరిగింది. ఆ వాటిని తెలుసుకొనే నేను ఈరోజు మీరందరూ మనమందరం ఏకమైతే ఎవరు ఏం చేయలేరనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము ఒకటే చెప్తున్నాము, మాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరు, నాతో పాటు ఈరోజు చేరబోయే కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి నేను అందరికి కూడా అండగా ఉంటానని తెలియజేస్తున్నాను.
ఎందుకంటే నేను అండగా అంటే మన వెనక ఒక అసెంబ్లీ టైగర్ ఉందని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మనమందరం చాలా విషయాల్లో చూసాం. సరే, కొన్ని ఒడిదుడుకులు ఉండొచ్చు, కానీ సూటిగా ముక్కు సూటిగా మాట్లాడే వ్యక్తి ఎవరంటే అది అసెంబ్లీ మొత్తం నూట పదహారు ఇట్లలో సంపత్ కుమార్ పేరే చెప్తారు. ఇక మనం ఇలాగే చెప్పుకుంటూ పోతే ఏదైనా కూడా కమాండింగ్ చేయ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎమ్మెల్యేల మన మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని నేను ఈరోజు నే నాతో పాటు మా ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకొచ్చాము. కాబట్టి మేము ఒకటే సార్ని కోరడం, సార్ మేము మేము ఎప్పుడు ఏదైనా ఒకటి పట్టుకుంటే అది గట్టెక్కేదాకా వదిలిపెట్టము. ఈరోజు మండలం పట్టుకున్నాము, మండలంలో కాంగ్రెస్ జెండా ఎగిరివేసేదాకా శ్రమిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాము. కాబట్టి ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తూ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంపత్ కుమార్.